బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మన సిద్దిపేటకు చాలా రాష్ట్రాల నుండి సిద్దిపేటను చూడడానికి వచ్చారని, సిద్దిపేట దేశానికి ఆదర్శంగా నిలుపుకున్నామని చెప్పారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. సిద్దిపేట ఎన్నో రాష్ట్రాల వారు వచ్చి చూసి నేర్చుకుని వెళ్లారన్నారు. సిద్దిపేట అభివృద్ధి పాఠం ప్రగతికి ప్రయోగశాల అని మెచ్చుకున్నారని, భారతదేశంలోని చాలా మంది ఇతర దేశాల వారు ఇబ్రాహీంపూర్కు వచ్చి చూసి మెచ్చుకున్నారన్నారు. బ్రిటిష్ అంబాసిడర్ వచ్చి చెత్త కాంపోస్ట్ తయారీ విధానాన్ని చూసి భేష్ అన్నారని తెలిపారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన జర్నలిస్టుల ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. జర్నలిస్టులకు కరోనా సమయంలో చాలా ఇబ్బందులు పడ్డారని, జర్నలిస్టులు బయటకు కనబడేంతగా ఉండరని, లోపల వారికి చాలా కష్టాలు ఉంటాయని చెప్పారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో జర్నలిస్టులకు అన్ని విధాలా సహాయం చేశామని, కరోనా సమయంలో తాను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి అనేక మంది జర్నలిస్టులను కాపాడుకున్నామని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రజల ఆరోగ్యం కొరకు నిర్మించిన 1000 పడకల ఆసుపత్రి పనులు చిన్నకోడూరు 4 లైన్ రోడ్డు మధ్యలోనే ఆగిపోయిందన్నారు. 2 సంవత్సరాల్లో ఔటర్ రింగ్ రోడ్లో ఉండే గుంతలను కూడా పూడ్చలేదన్నారు. ఆ రోజు విజయాలను వార్తలుగా రాసిన మీరే ఇప్పుడు సిద్దిపేట అభివృద్ధి కష్టాలపై కూడా కథనాలు రాయాలని జర్నలిస్టులను కోరారు. 2 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా రాలేదు, ఒక్క పని కూడా జరగలేదన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, సిద్దిపేట నియోజకవర్గ జర్నలిస్టులు పాల్గొన్నారు.